అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు అండి. Christmas tree తయారు చేద్దాం రండి. అదిగోండి, మందపాటి ఒక డ్రాయింగ్ షీట్ తీసుకోవాలండి. అయితే పెళ్ళి వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చండి మందపాటివి. తర్వాత ఒక గ్రీన్ కలరు పేపరు, ఎందుకంటే అది లీవ్స్ కోసం అనమాట. స్టార్ కోసం గోల్డ్ కలర్ పేపర్ తీసుకున్నాను నేను. కట్ చేయడానికి కత్తెర ఒకటి, తర్వాత ఫెవికాల్ ఒకటి కావాలి. చూసారా, కోన్ షేప్లో దాన్ని, ఆ మందపాటి పేపర్ని కోన్ షేప్లో తయారు చేసుకొని దానికి ఫెవికాల్తో స్టిక్ చేస్తున్నాను అనమాట, అతికిచ్చేస్తున్నాను. తర్వాత ఆ గ్రీన్ పేపర్ ఉంది కదా, ఆ గ్రీన్ పేపర్ని మన పెళ్ళిళ్ళల్లో కట్ చేస్తాం చూసారా, ప్రబండ్లకి ప్రభలకి వాటికి అతికించుకోవడానికి కట్ చేస్తాం కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే లీవ్స్ లాగా అనమాట. మీకు christmas tree మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, ఆ ట్రీ షేప్లో రావడం కోసం, అందంగా ఉండడం కోసం దాన్ని పత్రాల్లాగా కట్ చేసుకుంటూ రావాలన్నమాట. చూసారా, లీవ్స్ కట్ చేస్తారనమాట. ఇప్పుడు దాన్ని ఆ విధంగా మడతేసుకొని దాన్ని కత్తెరతోటి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. అదిగోండి చూడండి ఒకసారి. చిన్నపిల్లలకి నేర్పించండి ఇట్లాంటి పేపర్ కటింగ్స్, పేపర్ క్రాఫ్ట్స్, వాళ్ళకి స్కిల్స్ డెవలప్ అవుతాయి ఇలాంటివన్నీ చూస్తే. ఇదిగోండి, ఎప్పుడు చదువు చదివే కాకుండా ఇట్లాంటి పేపర్ క్రాఫ్ట్స్ కానీ, చిన్న చిన్న ఆటలు కానీ, బొమ్మలు తయారు చేయటం కానీ అలాంటివన్నీ పిల్లలకి నేర్పిస్తూ ఉంటే పిల్లల్లో సృజనాత్మకత అంటారు, అంటే స్కిల్స్ అన్నమాట, అవి డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత మైండ్ అంటే బుద్ధి వికసిస్తుంది ఇలాంటివి తయారు చేస్తూ ఉంటే. బొమ్మలు తయారు చేయటం ఇలాంటివి, తర్వాత మట్టి బొమ్మలు తయారు చేయటం, చాక్ పీసుల మీద బొమ్మలు తయారు చేయటం, డ్రాయింగ్ వేయటము, పేపర్ కటింగ్స్ నేర్పించడం, ఇట్లాంటివన్నీ ఎక్స్ట్రా కరిక్యులం కిందకు వస్తాయండి. ఇవన్నీ కూడా చదువు ఒకటే కాకుండా ఇవన్నీ చేస్తూ ఉంటే ఎప్పుడు చదువు చదివి బోరు కొట్టకుండా రిలీఫ్గా ఉంటుంది మైండ్, ఇట్లాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటే. అదిగోండి, కోన్కి అందాక కట్ చేసినటువంటి మనం గ్రీన్ కలర్ కట్ చేసాం కదా, అదిగోండి రేపర్స్ లాగా కట్ చేసాం కదా, వాటిని అట్లా స్టిక్ చేసేయాలి, అతికిచ్చేసేయాలన్నమాట. కోన్ మొత్తానికి అలా అతికిచ్చేయాలి. చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. చిన్న టేబుల్ మీద పెట్టుకోవడానికి ఈ christmas tree చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఆ లీవ్స్కి చిన్న చిన్న లీవ్స్ ఉన్నాయి చూసారా, దాన్ని కట్ చేసిన అవి చూసారా, రేపర్స్ లాగా చిన్న చిన్న ఆకుల్లాగా. స్టార్ కూడా గోల్డ్ కలర్ స్టార్ కట్ చేశానండి నేను. అట్లాంటి పేపర్ మనకు దొరుకుతుంది బయట కూడా. దాన్ని ఆ christmas tree యొక్క లాస్ట్లో అతికిచ్చే చూసి ఎంత అందంగా ఉందో కదా, చూస్తే నాకైతే బాగుంది. మరి మీకు ఎలా ఉందో. ఇంకా చాలా అందంగా తయారు చేయొచ్చు, మనం దాన్ని పెట్టుకునే కాస్ట్ని బట్టి ఉంటుంది. నా దగ్గర ఉన్న పేపర్స్తో తయారు చేశానండి ఇవి. మీ మీ ఇష్టం, ఎంత ఎవరి అభిరుచికి వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఉన్న పేపర్స్ తోటి అడ్జస్ట్ చేసి తయారు చేశాను అవి. అదిగో చూసారా, ఆ లీవ్స్కి నా దగ్గర చిన్న చిన్న పూసలు ఉన్నాయండి. ఆ పూసలు ఉన్నాయి కదా, ఆ పూసలన్నీ కూడా అలా అవి చూసారా అందంగా ఉండడం కోసం, మెరవడం కోసం గోల్డ్ కలర్ పూసలు ఉన్నాయి, తర్వాత వైట్ పూసలు ఉన్నాయి, వాటర్ కలర్ పూసలు ఉన్నాయి. ఆ పూసలన్నీ కూడా వాటికి అట్లా స్టిక్ చేస్తున్నాను అనమాట, అందంగా ఉండడం కోసం. మీరు Christmas tree ఐడియా ఉంది కదా, దానికి రకరకాల బెలూన్స్ అని అవని ఇవన్నీ చాలా కడుతుంటారు కదా, బాల్స్ అని కలర్ కలర్ బాల్స్ కూడా కడుతూ ఉంటారు. నా దగ్గర ఉన్నవాటితోటి అడ్జస్ట్ చేసి చేశానండి మీకు చూపించడం కోసం. పిల్లలకు కూడా కొద్దిగా స్ఫూర్తిగా ఉంటుంది కదా అని చెప్పి చేయించాను. చూసారా ఎలా ఉందో, టేబుల్ మీద పెట్టుకోవాలన్నమాట సింపుల్గానండి. అది చెమ్కీ పేపర్స్తో కూడా తయారు చేస్తారండి వీటిని. నా దగ్గర ఉన్న పేపర్తో మాత్రం ఇవి తయారు చేశాను. బాగున్నాయి కదా. ఓకే, thank you అండి. Please like, share, subscribe. మరొకసారి అందరికీ శుభాకాంక్షలండి.